సో అందరికీ హాయ్ అండి. టుడే బ్లాగ్ ఏంటంటే నేను వాక్ఫిట్ది ఎక్కువ లేటెస్ట్ది ఫామ్ మ్యాట్రస్ బుక్ చేశాను అనమాట. సో అది ఎప్పుడు దీపావళికి ముందు ఆర్డర్ చేస్తే దీపావళి అయిపోయిన తర్వాత నవంబర్లో వచ్చిందండి ఈ డెలివరీ. నిజంగా ఎంత లేట్ అంటే అంత లేట్ అనమాట. సో ఆ వీడియో ఇదే అనమాట. ఎప్పటి నుంచో పెడదాం పెడదాం అనుకున్నాను, వీడియోస్ అసలు పెట్టడం కుదరట్లేదండి, ఏమనుకోకండి. సో నన్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ అభిమానం ఇట్లానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎంత పడిందో నేను ఆల్రెడీ షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను కదండి వాక్ఫిట్ది. ఇది మొత్తం నాకు 15,000 పడిందనమాట. సో మీకు ఆల్రెడీ నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఇది న్యూ పర్ప్ అండి, 10 ఇంచెస్ అనమాట. చూసారు కదా ఎంత వ్యాక్యూమ్ అయ్యి ఇది అవుతుందో చూడండి. సో ఇప్పుడు ఇది మనం రిమూవ్ చేద్దాము. వర్తనే అనిపించిందండి నాకు. చూసారండి walkfit ఇది ఇలా వచ్చిందనమాట. సో దాని అంతటికి అదే ఇదవుతుంది. చూసారండి వాక్యూమ్ చేసేసరికి అదే ఇదవుతుంది చూడండి. లేటెక్స్ ఫామ్ అండి ఇది. రివర్స్లో పెట్టానా, అదే జూమ్ అవుతుంది చూసారా. సో హాయ్ అండి, ఇవాళ టుడే బ్లాగ్ ఏంటంటే వాక్ఫిట్ది నేను ఇది ఆర్డర్ పెట్టాను. సో లేటెస్ట్ ఫామ్ది నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చి 2, 3, 4 డేస్ అవుతుందండి. దీన్ని అయితే నేనైతే ఓపెన్ కూడా చేయలేదు. ఇప్పుడు మీ ముందు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
చూసారండి, walkfit ఇది ఇలా వచ్చిందనమాట. సో దాని అంతటికి అదే ఇదవుతుంది. చూసారండి, వాక్యూమ్ చేసేసరికి అదే ఇదవుతుంది చూడండి. లేటెక్స్ ఫామ్ అండి ఇది. రివర్స్లో పెట్టాను, అదే జూమ్ అవుతుంది చూసారా. సో ఇది న్యూ పర్ప్ అండి, 10 ఇంచెస్ అనమాట. చూసారు కదా ఎంత వ్యాక్యూమ్ అయ్యి ఇది అవుతుందో చూడండి. సో ఇప్పుడు ఇది మనం రిమూవ్ చేద్దాము. వర్త్ అనే అనిపించిందండి నాకు.